Pura Local.
Welcome to Pura Local. రాష్ట్రంలోని గిగ్ వర్కర్లకు సర్కార్ అండగా నిలవనుంది. దీనికి అనుగుణంగా గిగ్ వర్కర్ల కోసం ప్రత్యేకంగా వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయడంతో పాటు వారికి సామాజిక భద్రత కల్పించేలా చట్టం తీసుకురానున్నట్లు కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి వెల్లడించారు. ఈ చట్టానికి సంబంధించి ఇప్పటికే డ్రాఫ్ట్ బిల్లును విడుదల చేశామన్నారు. గిగ్ ఎకనామీలో మహిళల భాగస్వామ్యం పెరుగుతుండడం శుభ పరిణామమని, వారి సంరక్షణ బాధ్యత ప్రభుత్వానిదేనన్నారు. ఈ మేరకు గ్లోబల్ సమ్మిట్ లో భాగంగా కార్మిక శాఖపై జరిగిన ప్యానెల్ చర్చలో పారిశ్రామికవేత్తలకు గిగ్ వర్కర్ల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను మంత్రి వివరించారు. Swiggy, జొమాటో, ఊబర్, ర్యాపిడో ఇలా యాప్ ఓపెన్ చేస్తే చాలు సేవలు మన ముంగిట్లోకి వస్తున్నాయి. కానీ ఆ సేవలను మోసుకొస్తున్న డెలివరీ బాయ్స్, డెలివరీ బతుకులు మాత్రం రోడ్ల మీదనే ఉంటున్నాయి. పార్ట్నర్స్ అనే పేరుతో కంపెనీలు చేతులు దులుపుకుంటుంటే కనీస వేతనం లేక, బీమా అందక గిగ్ వర్కర్లు అరగోసపడుతున్నారు. అందుకే తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వీరి సంక్షేమం కోసం చట్టం తీసుకొస్తుందని ఆయన వివరించారు. డిజిటల్ ఎంప్లాయ్మెంట్ లో హైదరాబాద్ టాప్ గేర్ లో ఉందని, రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 3 లక్షల నుంచి 4 లక్షల మంది గిగ్ వర్కర్లు పనిచేస్తున్నారని మంత్రి గుర్తు చేశారు. వీరి కష్టాలను గుర్తించిన తెలంగాణ ప్రభుత్వం కేరళ తరహాలో ప్రత్యేక వెల్ఫేర్ బోర్డు ఏర్పాటుపై కసరత్తు చేస్తుందన్నారు. ఇందులో భాగంగా రాష్ట్రంలో పనిచేస్తున్న గిగ్ వర్కర్ల అందరి వివరాలతో సమగ్ర డేటాబేస్ రెడీ చేస్తున్నామని చెప్పారు. రోడ్డు ప్రమాదాలు పెరిగిపోతున్న నేపథ్యంలో డెలివరీ బాయ్స్ కు యాక్సిడెంట్ Insurance కల్పించడంపై దృష్టి పెట్టామన్నారు. కంపెనీలు వర్కర్ల మధ్య సయోధ్య కుదిర్చేలా ఇద్దరికీ ఆమోదయోగ్యమైన ఎకో సిస్టమ్ కోసం రాష్ట్ర స్థాయి చట్టం రూపొందిస్తున్నామని ఆయన వివరించారు. డిజిటల్ విప్లవం కార్మికుల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీయకుండా వారికి సామాజిక భద్రత కల్పించడం బాధ్యత మాత్రమే కాదని, అది అవసరమని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని పేర్కొన్నారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.